శ్రీ మాత్రే నమః అందరికీ నమస్కారం ఈ వీడియో చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్లిన నరకానికి వెళ్లిన అక్కడ నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు అందుకోసమైన భూదేవి కథను ఒక సరైనా సరే వినాలని పండితులు చెబుతున్నారు మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడలతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరకు తాను చాలా పేదరాలు అయింది అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు అవ్వ పెద్ద కోడలికి అత్తగారు అంటే చాలా ఇష్టం పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది అందరి కోడళ్లను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా ఎవరు ఆమె ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకోవాలని ధర్మరాజు స్వయంగా భూలోకాన్ని వస్తాడు ధర్మరాజు మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటి ముందుకు వెళ్లి తన దగ్గర బట్టలు లేవు కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు కాని ఎవరూకూడా తనకు సహాయం చేయలేదు అలా అందరూ ఇంటికి వెళ్లి అడుగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు కాని పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మ బయటకు రండి చాలా చల్లగా ఉంది బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు ఆ మాటలు విన్న అవ్వకోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది సమయం అయింది ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్లి బయట ఎవరున్నా చూడండి ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్లిపోయింది ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య నేను వెళ్ళి చూస్తాను అంటుంది మిగతా కోడలు గదిలోకి వెళ్ళిపోతారు పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజుని ఇలా అంటుంది ఎవరండి మీరు ఇంత రాత్రివేళ ఎక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏ సహాయం కావాలి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్లి అతను చెప్పింది అంతా కూడా చెబుతుంది దానికి అవ్వ పెద్ద కోడలితో ఇలా అంటుంది సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబలిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబలిని ఇస్తుంది పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది అందరూ నిద్రించారు పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబలిని తీసుకుని అక్కడి నుండి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోనికి మారి నారదుడి వద్దకు వెళ్లి నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో అయితే యమధర్మరాజా నువ్వు ఒక పనిచేయి అవ్వను ఈ లోకానికి తీసుకొని రా అని చెప్పాడు ధర్మరాజు అప్పుడు యమభటులు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు అవ్వ యమలోకానికి చేరుకుంటుంది కాని ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు చుట్టూ నీళ్లే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను అయినా నాకు బాధగా లేదు కానీ యమధర్మరాజా ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి కొంచెం కూడా లేదు అంటుంది అప్పుడు ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు కాని నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీకు ఇక్కడ నిలువబడడానికి భూమి దొరకడం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్లిన కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు ధర్మరాజా యమధర్మరాజా మీరిద్దరూ పుణ్యాత్ములు కథ అయితే నాకు సహాయం చేయండి నేను నా కాళ్ల కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో నాపై జాలి చూపించండి అంటుంది మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీకు నేను ఏడు రోజులు గడువు ఇస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్లిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరికి ఒక షరతు పెడతాడు భూమిపైకి వెళ్లిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు ఈలోపే అవ్వలేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు నేను ఇంకా చనిపోలేదు అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్లు ఆశ్చర్యపోతారు ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని వెళ్తారు చనిపోయిన అత్త తిరిగి రావటం చూసిన నలుగురు కోడలకు మతిపోతుంది పెద్ద కోడలు చాలా సంతోషించింది మిగిలిన ముగ్గురు కోడలకు మతిపోతుంది పెద్ద కోడలు చాలా సంతోషించింది మిగిలిన ముగ్గురు కోడళ్లు ఇలా అనుకుంటున్నారు ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు ఊరిలోని వారంతాకూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు ఆ తర్వాత అవ్వతన నలుగురు కోడలను కొడుకులను పిలిచి నేను నలుగురు కోడలను కొడుకులను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను నిజానికి నేను రాత్రే నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్పింది అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్లు పెద్ద కోడలు తప్ప ఈవిడకి పిచ్చి పట్టిందా ఏమిటి ఏదో పీడకల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయితీ పెట్టాలా అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు పెద్ద కోడలు తప్ప ఈవిడకి పిచ్చి పట్టిందా ఏమిటి ఏదో పీడకల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయితీ పెట్టాలా అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్లీ చనిపోతాను నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతుంది అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైనా ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుడిని పిలిచి తీసుకోని రండి అంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్లు చేసేది ఏమీ లేక చూస్తూ ఉన్నారు చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడలపై కోపం రోజు రోజుకు పెరిగిపోతుంది బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్పాడు మనల్ని భరించేది భూదేవి మనం ఓర్పును భూదేవి నుండి నేర్చుకోవాలి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తిన తీర్చుకోలేము అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మా నా పాదఘట్టనాలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించడం చేయడం మన ధర్మం ఉదయాన్నే ఉత్తర ముఖంగా నిలబడి భూమిని రెండు చేతులో తాకి నమస్కరించాలి ఆ తర్వాతే దైనందిన కార్యక్రమాలు మొదలు పెట్టాలి ఒకనొక కాలంలో భూమి పాపబాధల వల్ల అధికంగా క్షీణించింది ఈ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాల సముద్రంలో దాచిపెట్టాడు అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచివేశాడు భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద సరను పొందారు వారి ప్రార్థనలకు స్పందనగా విష్ణువు వరాహ అవతారం స్వీకరించాడు వరాహం అవతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధం చేశాడు యుద్ధం కాలం పాటు కొనసాగింది హిరణ్యాక్షుడు మహాశక్తివంతుడైనప్పటికీ భగవంతుని ముందు నిలవలేకపోయాడు చివరకు విష్ణువు తన తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షుని సంహరించాడు అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకొని భూమిని తన స్థానంలో ప్రతిష్ఠించాడు ఈ రక్షణ తర్వాత వరాహుడు భూమిని వివాహం చేసుకున్నాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు జన్మించాడు హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూమికి అసురుడు నరకాసురుడు కూడా జన్మించాడు నరకాసురుడిని వధించడంలో సహాయం చేయడానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మించింది భూదేవిని లక్ష్మీదేవి యొక్క ఒక అవతారంగా భావిస్తారు క్షీరసాగ మధనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా ప్రాప్తమయ్యారని పురాణాలు చెబుతున్నాయి వైష్ణవ సంప్రదాయాలలో భూమిని లక్ష్మితో పాటు విష్ణువు యొక్క భార్య అని బ్రాహ్మణుడు చెప్తాడు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజులు భూదేవి వ్రత కథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వనీటితో నింపిన చెంబును దారమును ఐదు రూపాయలను తీసుకొని కొడుకు కోడలను పిలిచింది మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి అక్కడ భూదేవి కథను చివరిగా విందామంటుంది ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్లిపోతాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమీ మాట్లాడరు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకు కోడలు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు కథ పూర్తయిన తర్వాత అవ్వలేచి తనతో తెచ్చుకున్న నీటిని రావిచెట్టు మొదట్లో పోసి కోడలను దారం ఇచ్చి చెట్టుకి కట్టమని చెప్పింది అమ్మ భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడడానికి భూమిని ఇవ్వో అని భూదేవిని మొక్కుతుంది అందరూ కలిసి ఇంటికి వెళతారు అవ్వ తన కోడలితో ఇలా ఉంటుంది ఈ రోజు నా చివరి రోజు నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఏమైందని మీకు ఇష్టమైన వంటలు చేయాలా అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారని చేశారు మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము అంటుంది ఇక పెద్ద కోడలు ఇక చాలు ఆపు నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్య మీకు నేను చేసి పెడతాను మీకు ఇష్టమైన వంటలు నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను అంటుంది పెద్ద కోడలు ఒకసారి ఇంటికి వెళ్లి ఒక్కో పదార్థం వంట చేస్తుంది అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది కాని చిన్న కోడలు తినదు అప్పుడు అవ్వరేపు పొద్దున్నే నేను వెళ్లిపోతాను ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్నకోడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా వచ్చి భోజనం చేస్తుంది యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకొని వెళ్తారు ఈసారి యమధర్మరాజు చూసి అవ్వని ఇలా అంటారు స్వామి మీరు చెప్పినట్లు నేను భూదేవి మీదకు వెళ్లి భూదేవి కథను విన్నాను కాని స్వామి నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను కానీ నా పిల్లలకి ఇప్పుడు ఇంటిలో వారు తినడానికి తిండి లేదు ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది ధర్మరాజు అవ్వతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు భూదేవి వ్రతం నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమివైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలను చూపించాడు అవి చూసి అవ్వ చాలా సంతోషించింది ఇక మరుసటి రోజు చిన్న కోడలు ఇంతలో ఆ గదిలోని పెట్టి శబ్దం వచ్చింది పెద్ద కోడలు ఏమిటి అనిపెట్టి తీసి చూసింది పెట్టె మొత్తం డబ్బుతో నిండి ఉంది వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె గదిలోకూడా డబ్బు బంగారం ఉన్నాయి వంటగదిలో చూసింది సరుకులన్నీ నిండి ఉన్నాయి పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్లు తమ గదుల్లోకి వెళ్ళి చూసుకున్నారు రెండవ కోడలికి మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది కాని చిన్న కోడలకు అసలు ఏమీ లభించలేదు దానికి పెద్ద కోడలు మనమంతా ఒక్కటే చూడు చిన్న తోటి కోడల్లా నువ్వు బాధపడకు నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది పెద్ద కోడలు మనసు అర్ధం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్లు ఆమెకు క్షమాపణ చెప్పారు వారికి సిరి సంపదను ప్రసాదించినందుకు భూదేవికి తల్లికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు వారందరూ కూడా వారి తల్లి లాగానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది చిన్న కోడలతో వచ్చిన మార్పును చూసి ఆనందించింది ఇంతలో అక్కడికు పుష్పక విమానం వచ్చింది అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గలోకానికి వెళ్లే అర్హత పొందావు ఆనందంగా స్వర్గ్లలోకానికి వెళ్ళు అని అవ్వను స్వర్గంలోనికి పంపించాడు అవ్వ కుటుంబానికి భూదేవి కథ విలువ తెలిపింది కాబట్టి మీరు ఎన్ని దానధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి ఖచ్చితంగా భూదేవి కథను వినాలి ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది ఇల్లు భూములు కొంటూనే ఉంటారు